Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక ఇండిపెండెంట్ G+1 విల్లా మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది మన ఛానల్ తరపు నుంచి. సో ఈ యొక్క విల్లా ఎక్కడ లొకేట్ అయ్యింది, దీని కాస్ట్ ఎంత, ఇది ఎంత, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ లో కట్టబడినటువంటి విల్లా అనే విషయాన్ని కూడా మనం వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది మనం చూసుకుంటే ఫ్రంట్ ఎలివేషన్ అనమాట, విల్లా ఎలివేషన్. ఇది చాలా స్పేసియస్ విల్లా. మనకి ఇది మెయిన్ డోర్ నుంచి లోపలికి అయితే వెళ్ళామన్నమాట. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. లోపల కార్ పార్క్ చేసుకోవచ్చు, లేదంటే కూడా మనం బయట కాంపౌండ్ బయట కూడా మనం పార్కింగ్ ఏరియా కింద వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇదంతా కూడా గ్రీనరీ కింద యూజ్ చేశారనమాట. ఇక్కడ మనకి ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ ప్లాంటేషన్ చేసుకోవడానికి ఒక పార్ట్ ఆఫ్ ఆ స్పేస్ అనేది ఇక్కడ మనకి కేటాయించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే వాటర్ ఫౌంటైన్ టైప్ లో ఇక్కడ మనకి ఒక స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూస్తే కనుక ఇదంతా కూడా మనకి విల్లా యొక్క లెఫ్ట్ సెట్ బ్యాక్ అనమాట. చూసారు కదా, ఇది చాలా స్పేసెస్ గా ఉంది సెట్ బ్యాక్ ఏరియా అనేది. మనం విల్లాకి ఎప్పుడైనా మనం పెయింటింగ్స్ చేసుకున్నా కానీ ఇదైతే బ్యాక్ డోర్ అనమాట అండి. ఇది one side of back door అనమాట. చూసుకోవచ్చు, మొత్తం విల్లాకి ఫోర్ సైడ్స్ కూడా మనకి ఆ స్పేస్ అనేది ఉంటుందన్నమాట. ఇది బ్రాండ్ న్యూ విల్లా. ఇది మనకి చూసుకున్నట్లయితే కనుక ఇది మొత్తం చూస్తే మనకి ఇది బ్రాండ్ న్యూ విల్లా. దీంట్లో మనం కంప్లీట్ గా అన్ని వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఎటువంటి పెండింగ్ వర్క్స్ కూడా ఇక్కడ మనకి లేవు. ఇది brand new ready to occupy villa అనమాట. సో ఇది నేను మీకు ఒకసారి లోపల కూడా తీసుకెళ్ళి నేను మీకు అన్ని కూడా చూపిస్తాను. ప్రతిదీ కూడా నేను మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. తర్వాత మీకు నోటిఫికేషన్ రావడం కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇది మెయిన్ డోర్ నుంచి లోపలికి అయితే వెళ్ళాము. ఇది చూడండి, లోపల మొత్తం కూడా మనకి సూపర్ గా ఉంటుందన్నమాట. మొత్తం మెటీరియల్స్ అన్ని కూడా మనకి ఇందులో యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా మనకి చాలా క్వాలిటీ మెటీరియల్ అంతా యూజ్ చేసి లోపల ఇంటీరియర్ డిజైన్ కానివ్వండి, కన్స్ట్రక్షన్ కానివ్వండి చేయడం జరిగిందనమాట. ఇక్కడ వాల్ కూడా చూసుకున్నట్లయితే కనుక సమ్ ఆఫ్ టైల్స్ మెటీరియల్ తో మనకి ఇక్కడ వాల్ డిజైన్ అయితే చేయడం జరిగింది. చూడొచ్చు, ఇది డబుల్ టాప్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ లో డబుల్ టాప్ హైట్ అనేది ఇవ్వడం జరిగింది. పైన ఒక లైట్ అనేది కూడా మనకి హ్యాంగింగ్ చేయడం జరిగింది అనమాట. చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మనకి చాలా బాగుందన్నమాట. ఒక అంటే హెవీగా కాకుండా ఒక సింపుల్ ప్యాటర్న్ లుక్ తో మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, ఇదంతా కూడా మనకి లాబీ అండ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇక్కడ ఇచ్చారనమాట. చూడొచ్చు, ఇక్కడ లెఫ్ట్ లో ఉన్నది మనకి బెడ్రూమ్, అది నేను మీకు చూపిస్తాను. ఇది ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ లోకి అయితే మనం వెళ్ళాము. చూడండి, ఇక్కడ ఎంత స్పేసెస్ బెడ్రూమ్ అయితే ఇక్కడ మనకు ఉందో చూడొచ్చు. ఇదంతా కూడా బెడ్రూమే. అక్కడ మనం చూసుకున్నట్లయితే అక్కడ డ్రాయింగ్ రూమ్ అనేది అక్కడ ఫ్రంట్ లో ఇచ్చారు విత్ మిర్రర్ తో. చూడొచ్చు, చూసారు కదా. ఇక్కడ నుంచి మనకి విండో అయితే గ్లాస్ విండో అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా బెడ్రూమే, చాలా స్పేసెస్ బెడ్రూమ్. మనం బయటకు అయితే వచ్చాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏవైతే డోర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా కంప్లీట్ గా టేక్ వుడ్ అండ్ డోర్స్ అనమాట. చాలా స్ట్రాంగ్ అండ్ ఎలగెంట్ గా ఉంటాయి అనమాట. ఈ డోర్స్ అనేవి చాలా స్ట్రాంగ్. తర్వాత ఇక్కడ చూసుకుంటే స్టెప్స్ కి పక్కన ఉన్నటువంటి రైలింగ్ కూడా కంప్లీట్ గా వుడ్ తోనే చేయడం జరిగింది. ఇందులో మనకి వుడెన్ మెటీరియల్ అంతా కూడా చాలా ఎక్కువ అయితే యూజ్ చేశారనమాట. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ లో టీవీ యూనిట్ కూడా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్ ఒకసారి చూడండి, ఆసమ్ గా ఉంది, చాలా అద్భుతంగా అయితే ఉంది ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది. ఇక్కడ మిర్రర్ అనమాట. మనకి చూడండి, ఇందాక బయట మనకి కాంపౌండ్ లోపల ఒక మనకి గ్రీనరీ ఉంది కదా, ఆ గ్రీనరీకి లింక్ అప్ అయి ఉందన్నమాట. ఇక్కడ చూడండి, చూసారు కదా, మనం ఇందాక అటు నుంచి మనం నడుచుకుంటూ వచ్చాము. చూడండి, ఇది ఒక డోర్ అనమాట. ఇలా మనం బయటికి రావడానికి, బెడ్రూమ్ నుంచి ఇలా బయటికి రావడానికి ఇది ఒక డోర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. చూసారు కదా, రైట్. ఇప్పుడు రెండు బెడ్రూమ్స్ చూసారు. ఇక్కడ మనకి చూస్తే కనుక ఇదంతా కూడా ఓపెన్ మాడ్యులర్ కిచెన్ అనమాట. మీరు చూసినట్లయితే కనుక చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఇక్కడ ఈ కిచెన్ అనేది. చూడండి, ఇక్కడ మనకి ఇన్బిల్ట్ గా స్టవ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ పైన దాని స్టవ్ పైన ఎగ్జిస్ట్ కూడా మనకి చాలా అద్భుతంగా అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా మనకి ఒక మంచి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇక్కడ కూడా మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ఎల్ షేప్ ప్లాట్ఫామ్ అయితే వచ్చింది, కిచెన్ ప్లాట్ఫామ్. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇది ఒక డైన్ ఏరియా అనమాట. ఇది ఈ డైన్ ఏరియాలో కూడా మనకి ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ అయితే ఇచ్చారు. ఇక్కడ డైన్ ఏరియా పక్కన వాషింగ్ మిషన్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి హ్యాండ్ వాష్ అయితే ఈ డైన్ ఏరియాలో హ్యాండ్ వాష్ కూడా ఇచ్చారనమాట. చూసారు కదా, ఇది ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇదంతా కూడా ఫ్రీ ఒక ఓపెన్ డోర్స్ కబోర్డ్ అనమాట. ఇక్కడ ఇది కిచెన్ అండ్ డైన్ ఏరియాకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. ఇది ఇక్కడ మనం చూస్తే స్లైడ్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది డైన్ ఏరియాకి, ఓపెన్ డోర్ కాకుండా స్లైడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్కి అయితే వెళ్ళొచ్చు. ఇదంతా కూడా థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ చూస్తారు కదా. సో ఈ యొక్క హౌస్ అనేది ప్రెజెంట్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది. దీనికి మీకు సంబంధించిన లొకేషన్ అండ్ లొకేషన్ పిన్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు ఒకసారి చూడండి. తర్వాత ఇది థర్డ్ బెడ్రూమ్ అయితే ఒకసారి చూడండి. ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. దీనికి అటాచ్ చేసి ఒక స్పేసియస్ బాత్రూమ్ కూడా ఉంది, అదే నేను మీకు చూపిస్తాను. చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ ఒక రూమ్కి ఒక రూమ్కి ఎక్కడ కూడా మనకి కంపారిజన్ లేకుండా చాలా యూనిక్ గా అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇదంతా బాత్ టబ్ అండి. ఇది బెడ్రూమ్ లో ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ కి బాత్ టబ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చాలా బాగున్నది హౌస్. మనకి విల్లా అయితే కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మేము కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వబడినటువంటి లింక్ ద్వారా మా మెంబర్షిప్ జాయిన్ అయ్యి మీరు మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయినట్లయితే కనుక మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ టోకెన్ అమౌంట్ కానీ మా ఛానల్ తరపు నుంచి కానీ మా మీడియేటర్ తరపు నుంచి కానీ తీసుకోవడం జరగదు. మీరు డైరెక్ట్గా బిల్డర్కి మేము లింకప్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మాకు చేయాల్సిందల్లా ఒకటే, జస్ట్ మెంబర్షిప్ జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన వెంటనే మీరు మా కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి మెంబర్షిప్ పేజ్లో అయితే ఉండడం జరుగుతుంది. సో ఆ కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకొని మీరు మాకు కాల్ చేసి మా యొక్క మీరు మాకు కాల్ చేసినట్లయితే కనుక విల్లాకి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ చెప్తాం. తర్వాత మిమ్మల్ని డైరెక్ట్గా విల్లా దగ్గరికి ఫిజికల్ విజిటింగ్ తీసుకెళ్ళి మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం అయితే లేట్ చేయకుండా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయి దాన్ని రివీల్ చేద్దాం. ఇది చూడండి, స్టెప్స్ అయితే కనుక ఒక గ్రానైట్ అయితే యూస్ చేసి స్టెప్స్ అనేది ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, స్టెప్స్ కి ఇక్కడ ఒక మిర్రర్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. చూస్తే చాలా ప్రీమియర్ లుక్ తో ఉన్నటువంటి ప్రీమియర్ ఇంటీరియర్ డిజైన్ తో ఉన్నటువంటి ఒక ఈ యొక్క విల్లా అనమాట. చాలా అద్భుతంగా ఉంది. మరి దీని కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే కనుక కేవలం 80 lakhs rupees మాత్రమే. ఇది మనకి చూస్తే దీనికి 100% లోన్ లభిస్తుంది. దీనికి మనకి చెప్పడం అయితే 90 lakhs చెప్పారు. మనకి ఛానల్ తరపు నుంచి 80 lakhs finalise అయితే చేయడం జరిగింది. 80 lakhs అనేది ఫైనల్ ప్రైస్ అనమాట. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మీరు మాకు కాల్ చేయండి. చూసారు కదా, ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మనకి సేమ్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఏ విధంగా అయితే ఎక్కడెక్కడైతే మనకి బెడ్రూమ్స్ కిచెన్ ఇవన్నీ వచ్చాయో సేమ్ ఇక్కడ మనకి ఫస్ట్ ఫ్లోర్ లో కూడా అదే విధంగా మనకి ఇక్కడ బెడ్రూమ్స్ అనేవి లొకేట్ అయి ఉంటాయి. చూడొచ్చు, ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకి కంప్లీట్ గా సగం వాల్స్ కూడా గ్లాస్ తోనే డిజైన్ చేశారు. మనకి డైరెక్ట్ గా వ్యూ అనేది సిటీ వ్యూ అనేది కానీ కనిపించడానికి మనకి ఎలా సెట్ చేశారనమాట. ఇక్కడ చూడండి బాత్రూమ్ అనమాట. ఇది బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడొచ్చు. దీనికి మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మనకి చాలా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఈ బెడ్రూమ్ కి అటాచ్ చేసి ఒక బాల్కనీ అయితే ఉందండి. ఆ బాల్కనీలో కూర్చొని వ్యూ ఎంజాయ్ చేయడం కోసం ఇక్కడ ఒక బాల్కనీ అయితే కేటాయించడం జరిగింది. సో ఇది ఈ బెడ్రూమ్ సంబంధించినటువంటి డీటెయిల్స్. అగైన్ మళ్ళీ మనం ఎంటర్ బెడ్రూమ్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇది చూడండి, ఇదంతా కూడా మనకి ఇక్కడ కూడా మనకు ఒక కిచెన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇందాక చూపించాను కదా డబుల్ టాప్ ఫ్లోర్ అని చెప్పేసి కింద నుంచి మనకు హ్యాంగింగ్ లైట్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అటాచ్ అయింది. ఇది ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ గా కింద వరకు కూడా మనకి ఓపెన్ గానే ఉంటుంది. ఇది కూడా మొత్తం కిచెన్ అనమాట. కిచెన్ కూడా మనకి ఇదొక కూడా మంచి మాడ్యులర్ కిచెన్ అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది అనమాట కిచెన్ అనేది. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి కిచెన్. దీంట్లో కూడా మనకి కొన్ని ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. చూడొచ్చు. ఇది చూసుకున్నట్లయితే కనుక డైరెక్ట్ గా ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకి సిట్అవుట్ ఏరియా అనమాట. ఓపెన్ సిట్అవుట్ ఏరియా చూసారు కదా, మొత్తం వ్యూ అనేది సిటీ వ్యూ అనేది ఎంత చక్కగా కనిపిస్తుందో. సో విల్లా అనేది చాలా తక్కువ ధరకే ఇస్తున్నారండి. కాబట్టి మీరు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఇమీడియట్ గా మీరు మాకు కాల్ చేసినట్లయితే కనుక ఈ విల్లాని మీ 80 lakhs కే చేజిక్కించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుంది అనమాట. సో ఇంకెందుకు లేటు, వెంటనే కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వబడినటువంటి లింక్ పైన క్లిక్ చేసి మెంబర్షిప్ అనేది జాయిన్ అయిపోయి ఫోన్ నెంబర్ తీసుకొని వెంటనే కాల్ చేయండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన డీటెయిల్స్, ఇది విల్లాకి సంబంధించినటువంటి ఓవరాల్ డీటెయిల్స్ అనమాట. ఇప్పుడు నేను మీకు ఈ యొక్క విల్లా అనేది ఎక్కడ లొకేట్ అయ్యి ఉందంటే మనకి హైదరాబాద్ Manikonda ఏరియాలో అయితే మనకి ఈ యొక్క విల్లా అనేది లొకేట్ అయ్యింది. Manikonda జాగీర్ అనమాట. ఈ విల్లా అనేది చాలా ప్రైమ్ లొకేషన్. చాలా మనకి తెలుగు సినిమా ఇండస్ట్రీస్ లో ఉన్నటువంటి టాప్ హీరోస్ కానివ్వండి, ఆర్టిస్టులు కానివ్వండి, అన్ని కూడా ఇక్కడిక్కడే మనకి సరౌండింగ్స్ లోనే మనకి హౌసెస్ అనేవి, వాళ్ళ విల్లాస్ అనేవి ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇది చాలా prime location and well developed location అనమాట. సో మీకు ఇంకెక్కడ లేట్ చేయకుండా 80 lakhs కే ఈ విల్లా అనేది మీ సొంతం చేసుకోండి. మీ దగ్గర కనుక ఒకవేళ 80 lakhs rupees మీ దగ్గర ఫండింగ్ అనేది సరిపోకపోతే కనుక ఈ విల్లాకి మంచి లోన్ అనేది కూడా లభిస్తుంది with low rate of interest అనమాట. ఇవన్నీ ఇక్కడ ఈ హౌస్ కి సంబంధించినటువంటి అన్ని ల్యాండ్ డాక్యుమెంట్స్ చాలా క్లియర్ టైటిల్ అనమాట. క్లియర్ టైటిల్ విల్లా అనమాట ఇది. ఎటువంటి ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ ల్యాండ్ లిటిగేషన్స్ కానీ ఎటువంటి లేవు. అన్ని పర్మిషన్స్ తో కట్టబడినటువంటి యొక్క విల్లా ప్రెజెంట్ Manikonda జాగీర్లో మనకి 80 lakhs rupees మాత్రమే లభిస్తుంది. సో ఇంకెక్కడ ఆలస్యం చేయకుండా ఇమీడియట్ గా మీరు మాకు కాల్ చేసి సంప్రదించవచ్చు. తర్వాత వచ్చేసినట్లయితే కనుక ఈ విల్లాకి మన కార్ పార్కింగ్ లోపటే ఉంది. తర్వాత మన బయట కాంపౌండ్ బయట కూడా మనకి మన విల్లా ఎదురుగుంటా రోడ్ పైన కూడా పార్క్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా కార్స్ ఏమైనా ఉంటే గెస్ట్లు గట్రా వచ్చినప్పుడు. సో పార్కింగ్ ఇబ్బంది ఏమీ లేదు. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క విల్లాకి లోన్ అయితే లభిస్తుంది. 100% వాస్తు ప్రకారంగా కట్టబడినటువంటి ఈ యొక్క విల్లా మీకు సేల్కి అయితే Manikonda లో లభిస్తుంది. కాబట్టి మీరు ఇమీడియట్ గా కాల్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించండి. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం టెర్రస్ పైకి అయితే వెళ్ళి కూడా ఆ యొక్క టెర్రస్ పైన వ్యూ కూడా ఒకసారి మనం చూసేద్దాం. చూడండి, మనం ఇప్పుడైతే టెర్రస్ పైకి వచ్చాము. ఈ టెర్రస్ పైన మనకు ఒక హోమ్ థియేటర్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇదండి విల్లాకి సంబంధించిన డీటెయిల్స్. సో మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video. Thank you very much. ఇప్పుడు ఒకసారి మనం టెర్రస్ పైకి వెళ్దాం. టెర్రస్ పైన కూడా ఒక టేక్ వుడ్ తోనే ప్రొవైడ్ చేసినటువంటి డోర్ ఒకటి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇదండి టెర్రస్. Thanks for watching.